ఇవాళ కావాల్సింది మంచితనం కావాలి. నువ్వు పాడే మోసినావు, ఎవరైనా పాడే మోస్తే మోసి ఉండొచ్చు. ముద్దాన్నావు, కొడుకు చేయాల్సిన పనులన్నీ కూడా నువ్వే చేసినావు. అరే అరే నువ్వే మాదిగోడవు అనుకుంటాం, నువ్వే మాలాయనం అనుకుంటాం, యాభై తొమ్మిది కులాలు నీ ఎంబడే ఉండేటట్టు చేస్తాం. నాకు నువ్వేమి అక్కర్లేదు, సమస్యల మీద మాట్లాడటానికి అవకాశం ఇస్తే చాలు. నీ ఎంబడే నాకు డెబ్బై ఏళ్ళు వచ్చినాయి, షుగర్ బాగుంది, ఎప్పుడు పోతున్నా తెలియదు. అందెశ్రీ గారు అరవై నాలుగేళ్ళకే పోయిండు, నాకు డెబ్బై వచ్చినాయి. నేను డెబ్బై వచ్చిన నెల చూస్తుంటా వీడు గట్టిగా నడుస్తుండా, నా పని అవుతుందా ఉంటుందా. మా హనుమంతరావుని హనుమంతన్నని చూస్తే అరే ఇరవై ఏళ్ళ కింద చూస్తే అట్లే ఉండి ఇప్పుడు అట్లే ఉండే. ఆయన ఈయనతో పాటు పాదయాత్రలు కూడా చేసినట్టు మా ఆలేరులో. సందర్భం వచ్చినప్పుడల్లా ఈ వర్గాలకు సంబంధించినటువంటి నాయకులను గౌరవించటం నాకు అలవాటు. నా జీవితంలో తెలిసో తెలియకో నేను ఆరు సార్లు గెలిచిన ముఖ్యమంత్రి గారు, పెత్తందారుల మీదనే గెలిచిన, అది కూడా చెప్తున్నా నేను. నేను ఎవరికి భయం, ఒక ఎన్టీ రామారావు గారు ఒక్కడే మాల మాదిగలు కానీ పేద వర్గాలకు అన్ని రకాలుగా ముఖ్యంగా రాజకీయ శక్తినిచ్చింది ఒక ఎన్టీ రామారావు గారు. మీరు అర్థం చేసుకోవాలి. ఎన్టీ రామారావు గారు ఇచ్చిన మళ్ళీ మాకు ఎవరు ఇయ్యట్లే. ఒకవేళ నువ్వు అందెశ్రీ రాసినటువంటి పాటలో భాగంగా మా ఎక్కడో ఉన్నాడు యారులో కనబడతాడని చెప్పిండు ఆయన. ఇవాళ నేను అంటున్నా ఒక మాదిగ బిడ్డగా లేకపోతే దళిత బిడ్డగా మేమందరం నీ ఎంబడి ఉంటాం, నిన్ను వీకెటోడే లేడు. ముద్దాడు మా మాదిగోళ్ళ ఇళ్ళ వండు, మా మాలోళ్ళ ఇళ్ళ వండు, మా యాభై యాభై తొమ్మిది కులాలు ఇళ్ళలో ఒక్కసారి అట్ట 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 పండుకోనిరా. మా బీసీ ఇళ్ళలో వండు, మా సాకలోళ్ళ ఇళ్ళలో మంగళోళ్ళ ఇళ్ళలో పండుకొని రావయ్యా, నువ్వు ఏ పని చేయకపో. ఏం బువ్వ ఎవడు పెడుతుండే? ఎవడు ఉన్నాడు ఎవడు? ఆగు బిడ్డ, ఎందుకు తొందరపడుతున్నావు? నన్ను డయాస్ మీద గింతే మాట్లాడిన చెప్పినటువంటి వ్యక్తి అయితే లేడు. కానీ మా రేవంత్ రెడ్డి ఫస్ట్ టైమే చెప్పినాయా నేను నేను సరే మొట్టమొదట రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అవుతాడు నా తమ్ముడు అని చెప్పిన నేను. అందరికంటే మొట్టమొదట ప్రకటించింది నేను. కానీ ఏం చేద్దాం, కాలం ఇట్లా గడిచొస్తా ఉంది. ఓకే, అయినా కూడా నాకేం ఇబ్బంది ఏం లేదు. నేను అన్నీ చూసినా అన్నీ చేసినా. ఇలా అందెశ్రీ మహాకవికి మీరు పట్టం కట్టిన దానికి మా అందరికి పట్టం కట్టినట్టే లెక్క.